కాన్స్టిట్యుయెన్సీలో మీరందరూ కూడా చూస్తున్నారు. ఒకవైపు ఎమ్మెల్యే గారు అనునిత్యం ఆమె క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎవరికి ఏ పదవులు ఇవ్వాలి, ఎవరిని ముందు కూర్చోబెట్టాలి, ఏంటని చెప్పేసి ఆమె క్షుణ్ణంగా ఆలోచిస్తూ ఈ నియోజకవర్గాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇక్కడే ఉండి ప్రతి ఒక్క విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏ విధమైనటువంటి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలి, అమ్మా ఈ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, రానున్న రోజుల్లో మనం బలోపేతం అవ్వాలంటే మీరు ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి తండ్రి అడుగుజాడల్లో ముందుకు పోతున్న నెలవల విజయశ్రీ గారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలు. గతంలో మీరందరూ చూశారు, ఏ ఎలక్షన్ లో కూడా రాష్ట్రం అంతా కూడా ఎక్కడా కూడా భయపడకుండా నిలబడుకొని ఎన్ను చూపుకుంటూ ఎదురుండి పోరాడిన చరిత్ర ఉంది మన కార్యకర్తలకి. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీకి జై కొట్టండి కానీ ఎక్కడ కూడా కొట్టకుండా పుట్టికి గోయించుకున్న చంద్రయ్యని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలు, కార్యకర్తలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఏ విధమైనటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు కాన్స్టిట్యుయెన్సీలో కష్టపడ్డం అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, ఇక్కడ మనకు అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న నెలవల సుబ్రహ్మణ్యం గారు, ఈ సారథ్యంలో గత 5 ఏళ్లు మనం చూసాం, ఏ విధంగా కష్టపడ్డాం, ఏ విధంగా పోరాడాం, ఇవన్నీ కూడా పెద్దలందరికీ కూడా గుర్తున్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు నా మీద 12 కేసులు కట్టడం జరిగింది సంజీవయ్య. ఏంటంటే ఎక్కడికి పోయినా కొండలు, ఇసుక, ప్రతి ఒక్కడు కూడా ఆక్యుపై చేసుకుంటూ ఉంటే ఆ రోజు నెలవల సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేసాం. పనిచేసిన దానికి నా మీద ఆ రోజు 12 కేసులు, 6 నెలలు ఎలక్షన్ దరంగా రౌడీ షీట్ కట్టడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంటే కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరిని చూసి భయపడరని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. అదే మనందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు నెలవల విజయశ్రీ గారిని మనం గెలిపించుకున్నాం. కాన్స్టిట్యుయెన్సీలో ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో మనం అందరం కూడా చూస్తున్నాం. గతంలో పాలించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కూడా చేయని పనులు కూడా ఈ రోజు ఒక మహిళ అయింది ఎక్కడ కూడా రాజీ పడకుండా ఏ అధికారికి పోవాలన్నా, ఏ మంత్రి దగ్గర పోవాలన్నా, ముఖ్యమంత్రి దగ్గర పోవాలన్నా భయపడకుండా ఈ కాన్స్టిట్యుయెన్సీలో నాకు ఈ సమస్య ఉంది, దీన్ని చేసి పెట్టండి అని చెప్పేసి ఈ రోజు ఆమె సూళ్లూరుపేట కాన్స్టిట్యుయెన్సీ మీద అభివృద్ధి బాటలో ఏ విధంగా ధైర్యంగా ముందుకు పోతుందో ప్రతి కార్యకర్త కూడా మీ వార్డుల్లో, మీ పంచాయతీల్లో ఎక్కడ కూడా రాజీ పడకుండా అభివృద్ధిని మనం చేయించుకుంటేనే రానున్న రోజుల్లో అసెంబ్లీ ఎలక్షన్లో కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, పంచాయతీ ఎలక్షన్లో కావచ్చు, మనం ఓటు అడిగేదానికి మనకు హక్కు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ కూడా రాజీ పడద్దు. ఇక్కడ మనకు నెలవల సుబ్రహ్మణ్యం గారు అండాదండగా ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎక్కడ కూడా ఏ సమస్య ఉన్నా నేరుగా వారి దగ్గర పోయి ఆ అధికారికి పని చేయించుకొని ఆ మీ కాన్స్టిట్యున్సీ, మీ వార్డులో కావచ్చు, మీ పంచాయతీలో కావచ్చు, పని చేసుకొని రానున్న ఎన్నికల్లో మనం అఖండ మెజార్టీతో గెలవాలని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నెలవల విజయశ్రీ గారి నాయకత్వం, నెలవల సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం. జై తెలుగుదేశం.